త్రిబుల్ ఆర్ మూవీ ఇండియాలోనే కాదు, ఓటీటీ పుణ్యమాని ప్రపంచాన్ని కుదిపేస్తోంది. అయితే ఇప్పుడు ఆస్కార్ రేసులో దూసుకెళ్లే స్కెచ్ వేసింది ఫిలిం టీం. దేశం తరపున కాకపోయినా టీం తరపున ఆస్కార్ నామినేషన్ కు వెళ్లబోతుంది. ఏకంగా పదిహేను కేటగిరీలో నామినేషన్స్ కోసం లిస్టు పంపించిందట ఫిలిం టీం. అందులో రెండు మూడు నామినేషన్లు దక్కినా కనీసం ఒక అవార్డైనా వస్తుందంటున్నారు. నిజమేనా? హవెలో.
ట్రిపుల్ ఆర్ మూవీ దేశం తరపున బెస్ట్ ఫారెన్ ఫిల్మ్ కేటగిరీలో ఆస్కార్ నామినేషన్ కి వెళ్తుందనుకున్నారు. కానీ గుజరాతీ సినిమా చలోకి ఆ అవకాశం దక్కింది. అయినా కానీ ట్రిపుల్ ఆర్ ఆస్కార్ బరిలోకి దిగడం మానలేదు. ఏకంగా పదిహేను కేటగిరీల్లో ఆస్కార్ మీద కన్నేసింది ఈ movie film team. Oscar best motion picture గా నిర్మాత దానయ్య పేరు, బెస్ట్ డైరెక్టర్ గా రాజమౌళి, బెస్ట్ యాక్టర్స్ గా చెర్రీ తారక్ పేరు, ఇలా పదిహేను కేటగిరీలో నామినేషన్స్ కి లిస్ట్ పంపింది ట్రిపుల్ ఆర్ టీమ్. ఇక బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ గా అజయ్ దేవ్గన్, సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఆలియా భట్ పేర్లు కూడా లిస్ట్ లో ఉన్నాయి. బెస్ట్ ఒరిజినల్ స్క్రీన్ ప్లే తో పాటు బెస్ట్ సినిమాటోగ్రఫీ కేటగిరీలో కూడా నామినేషన్స్ వెళ్లాయి. ఫర్ your consideration పరంగా అంటే చిత్ర యూనిట్ ఏ కేటగిరీలో తమ ప్రతిభకు పురస్కారం దక్కుతోందో తామే తేల్చుకుని నామినేషన్స్ పంపే ఆప్షన్ ని ఉపయోగించుకుంటోంది. ఆస్కార్ రేసులో బెస్ట్ సాంగ్, బెస్ట్ స్కోర్ కేటగిరీలో కీరవాణి పేరును కూడా చేర్చింది film team. Best costume designer, best film editing, best makeup, best sound design, production design ఇలా మొత్తంగా పదిహేను కేటగిరీల్లో నామినేషన్స్ వెళ్తాయి. మరి ఆస్కార్ జ్యూరీ వీటిలో దేన్ని నామినేషన్స్ కి తీసుకుంటాయో తేలాలంటే ఇంకొంతకాలం వెయిట్ చేయక తప్పదు. గతంలో ఇలానే తమిళ్ మూవీ ఆకాశమే నీ హద్దురాని కూడా ఇదే పరిస్థితిలో నామినేషన్ కి అకాడమీ అవార్డ్స్ జ్యూరీకి పంపారు. కానీ ఫలితం లేకుండా పోయింది. మిగతా సినిమాల పరిస్థితి ఎలా ఉన్నా ఆస్కార్ నామినేషన్స్ లో పదిహేను కేటగిరీల్లో ఏ రెండు మూడు కేటగిరీలు నామినేట్ అయినా కనీసం ఒక్క ఆస్కార్ అయినా దక్కే ఛాన్స్ ఉంది. అందుకే ఫిల్మ్ టీమ్ ఆస్కార్ నామినేషన్స్ కి ఎలిజిబుల్ అనుకున్న ప్రతి కేటగిరీని లిస్ట్ అవుట్ చేసింది.